అకిరా గా ఆర్ద టీచర్స్ కి అదే చెప్తున్నాను నా కన్నా ముఖ్యం మీరు ఉన్నారు బికాస్ పిల్లలు మీతో ఉంటారు మీ దగ్గర నుంచి నేర్చుకుంటారు సాటర్డే సండే హాలిడేస్ వాళ్ళ పేరెంట్స్ తో ఉంటారు బట్ ద మెజారిటీ ఆఫ్ ద ఒక ఆల్ ద పేరెంట్స్ ఇప్పుడు నర్సరీ నుంచి వి జస్ట్ గివ్ యూ లైక్ ఒక ముద్ద ఇస్తారు మీకు ఒక మడ్ ముద్ద అండ్ ఇట్ ఈస్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ద టీచర్స్ టు షేప్ దట్ చైల్డ్ into a responsible, educated and a sensible human being. Because the time spent with you all is more than what they spent with the parents nowadays. And Padda Mana Society jeevitam So knowledge is important and how the teachers give the knowledge. बिकाज पर्सनल एक्सपीरियोर्स असल उचर अंदर उचर सो द इंपारटे अ टीचर हाज इन अ चाइल्स लाइफ आल आफ यू हिस्टर द टीचर्स हू आज प्रेजेंट स्पे द फीमेल बिकाज तीन तरह आंपारटन सो इन उचर् ఫీమేల్ టీచర్స్ అండ్ హూ అ గుణ్ బీ వాచింగ్ మీ ఆన్ ద కెమెరా ఇట్ ఈస్ మై సిన్సియర్ రిక్వెస్ట్ బికాస్ ద ఫ్యూచర్ ఆఫ్ ద కంట్రీ లైస్ ఇన్ యోర్ హ్యాండ్స్ లిటరలీ అంటే ఇట్ ఈస్ నాట్ అట్లా చెప్పడం గురించి కాదు బికాస్ యూ గైజ్ అన్ హు మోల్డ్ ద ఫ్యూచర్ జనరేషన్ చిన్నపిల్లలు మీ దగ్గర వచ్చి మీ దగ్గర నుంచి నేర్చుకుని ముందుకు వెళ్ళి ఏదో ఇంజనీర్స్ అవుతారు పెద్ద లీడర్స్ అవుతారు డాక్టర్స్ అవుతారు సో మీ చేతిలో చాలా పెద్ద బాధ్యత ఉంది అండ్ కమింగ్ బ్యాక్ టు సావిత్రిబాయి ఫులే ఆవిడ చేసింది నిజంగా తెలుసుకోవాలి చాలా మంది ఇంకా అట్లీస్ట్ మహారాష్ట్రలో ఆవిడ గురించి కొంచెం తెలుసు బట్ రెస్ట్ ఆఫ్ ద స్టేట్స్ షుడ్ నో హూ షీ వాస్ హౌ షీ ఫన్ ఎంటైర్ సిస్టమ్ ఇట్ వాజ్ నాట్ జస్ట్ ద బ్రిటిషర్స్ బట్ అన్ ఎంటైర్ కాస్ట్ సిస్టమ్ ఆవిడ ఫైట్ చేసి ఫస్ట్ సొంతగా ఫస్ట్ ముందు టీచర్ అయిపోయి అండ్ ద ఫస్ట్ ఫీమేల్ స్కూల్ ఆడవాళ్ళ కోసం చదువు కోసం ఆవిడ స్కూల్ పెట్టారు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఈ విత్ దిస్ కెమెరాది చెప్పడం చాలా ఈజీ బట్ ఊహించుకోండి ఒక్కసారి ఊహించుకోండి మీరు ఎయిటీన్ హండ్రెడ్స్ లో ఎలా ఉంటుంది అంటే వాట్ లెవెల్ ఆఫ్ అ పర్సనాలిటీ షీ మస్ట్ హెవ్ బీన్ అండ్ అగైన్ థ్యాంక్ యూ సార్ ఫర్ గివింగ్ మీ దిస్ అపార్చునిటీ టు బియర్ ఆన్ ది స్టేజ్ టు ఆనర్ సావిత్రి బాయ్ ఫులే బై టాకింగ్ అబౌట్ హర్ అండ్ థ్యాంక్ యూ టు ద మీడియా ఫర్ కవరింగ్ దిస్ ఈవెంట్ అండ్ ఎంత మందికి తెలిస్తే అంతే తక్కువ దట్ ఇస్ వాట్ ఐ ఫీల్ అబౌట్ థ్యాంక్ యూ